పక్షులు చూడండి ఎంత హాయిగా ప్రకృతిని పొందుతాండయో, ఎంత హాయిగా. అవి ఏ దాంట్లకు ఏ రాగద్వేషాలు లేవు, ఏ కుళ్ళు కులంతరాలు లేవు. హాయిగా పరమాత్ముడు ఇచ్చిన ఆహారము, పరమాత్ముడు ఇచ్చిన గాలిని, పరమాత్ముడు ఇచ్చిన నీటిని తాగుతాయి, తింటాయి. ఎంత బాగుంటాయో చూడండి. చూడండి ప్రకృతి జీవరాశులు ప్రతి ప్రతి జీవరాశికి ఆయనకు తెలుసండి. నేలను పోయిన నల్ల జీమకే ఆహారము సమకూర్చిన పరమాత్ముడు ఇంతలా మనిషికి సమకూర్చాడండి. అతి తెలివితో మనిషి ఏదేదో చేసి, ఏదేదో మోసాలు, ఏదేదో టెన్షన్లు పడి ఒంటికి జబ్బు తెచ్చుకొని హాస్పిటల్ పాలయ్యే సిచ్యువేషన్ ఉంది మనిషికి. పోయేటప్పుడు ఏమీ తీసుకెళ్లరండి, వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాలే. తల్లి గర్భంలో నుంచి ఏ బట్ట గుడికి లేకుండా జన్మించుతాడు. పోయేటప్పుడు భూదేవిలోకి ఏ బట్ట లేకుండానే పోతాడు. కానీ మధ్యలో వచ్చిన ఈ ఆశ, ఈ కోరికలతో మనిషి కుంగిపోతున్నాడండి. చూడండి పక్షులకు పరమాత్ముడు పెట్టిందండి దొండకాయ. ఎంత ప్రకృతిలో ఎంత హాయిగా మనం మందులు కొట్టిన ఆహారం తిని మన శరీరానికి మనమే జబ్బులు తెచ్చుకుంటున్నాము. చూడండి ఎంత బాగా దీంట్లను భుజించినాయో ఆ పక్షులు. చూడు అక్కడ చూడండి ఎంత బాగుందో అది దొండకాయలు. చూడండి మంచి స్వచ్ఛమైన ఆహారం తింటాండాయి, స్వచ్ఛమైన నీరు తాగుతాండాయి, స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటాండాయి. నాకు దీన్ని చూసి తాత ఒక్కొక్కటి చెప్పిండు, జీవరాశులు అంత స్వేచ్ఛగా ఎందుకుంటాండాయి అంటమ్మా, ప్రకృతిలో పండి నేటి తింటాండరు. మనం అట్లా కాదు కదమ్మా, ఏయేయో కెమికల్తో తయారు చేసుకునే వస్తువులు ఆహారం తింటాండము, మందు కెమికల్తో తయారవుతుంది, అది తాగుతాండరు, శరీరానికి హాని తెచ్చుకుంటాండరు నాయన అనేవాళ్ళు. ఇక్కడికి వచ్చే చూడండి ఆ పక్షుల సౌండ్.